పాటకు సలాము, ఉద్యమ బాటకు సలాము, నేలకు సలాము, తెలంగాణకు సలాము, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలాము, వీరవనితలకు సలాము, పాటకు సలాము. మీ చప్పట్లన్నా మోగాలగా గట్టిగా. ఇదే మరి అడిగి వచ్చి కొట్టించుకున్నాడంటే. అరుస్తున్నా కొట్టాలిగా. గద్దరన్న బతుకున్నప్పుడు అనేది కొట్టుండ్రా చప్పట్లు అంటే చప్పట్లే మోగేది సభంతా. కానీ మేము అనం. నా అన్నలు చుక్కల మీద పోసి పోడు పోతం చేసి పంటలు తీస్తే గిరిజన తెగలను దోసుక తింటూ శిస్తు గట్టమని వేధిస్తుంటే, శిస్తు గట్టమని వేధిస్తుంటే, కాకతీయులపై కత్తులు దూసి కథనానికి సిద్ధమైన అమ్మలు, సమ్మక్కకు సలాము, సారక్కకు సలాము. చప్పట్లు కొడితే మీకు మూడు ఉపయోగాలు. మీతో యుద్ధం చేసి బడుగులనందరినీ సిద్ధం చేసి గోల్కొండపై పాదం మోపి బహుజన రాజ్యం జెండను పాతి,
బహుజన రాజ్యం జెండను పాతి, బహుజన రాజ్యం జెండను పాతి.
స్వయం పాలన సైరను ఊది సామాజిక న్యాయం పంచిన పాపన్నకు సలాము, పౌరుషానికి
సలాము, పాపన్నకు సలాము, పౌరుషానికి సలాము, పౌరుషానికి సలాము.
మబ్బు మాకు పరిగెత్తితే మీరు అమ్మలక్కలను ఏకం చేసి.